అందరికీ నమస్కారం. నా పేరు గోశెట్టి చిలుంగారి కృష్ణమూర్తి, కడప జిల్లా మైదుకూరు నియోజకవర్గం జనసేన సైనికుని. మరి నిన్నటి రోజున ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు మైదుకూరు పట్టణంలో ఎన్టీఆర్ వర్ధంతి సందర్భంగా కార్యకర్తల సమావేశం నిర్వహించారు. ఆ వేదిక మీద టీడీపీ జిల్లా అధ్యక్షులు శ్రీనివాసరెడ్డి గారు, వాసు అంటారు, ఆయన ఒక అభిప్రాయాన్ని వెలిబుచ్చారు. అదేంటంటే నారా లోకేష్ గారిని మూడో తరం నాయకుడిగా, ఉప ముఖ్యమంత్రిగా చూడాలని టీడీపీ నాయకులు, కార్యకర్తల ఆకాంక్షని తెలియజేశారు. మరి ఒక జనసేన నాయకుడిగా మా ఆకాంక్ష కూడా మీకు మీ ముందు తెలియాలని అనుకుంటున్నాము. అదేంటంటే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా చూసుకోవాలన్నది ప్రతి ఒక్క జనసేన కార్యకర్త నాయకుల కల, ఆకాంక్ష. ఇప్పుడు కాదు, ఎన్నికల ముందు నుంచి కూడా అది అందరికీ తెలుసు. ఖచ్చితంగా ముఖ్యమంత్రి అభ్యర్థి అయితేనే మనం మద్దతు తెలియజేయాలని. కానీ 5 కోట్ల ఆంధ్రుల భవిష్యత్తును దృష్టిలో పెట్టుకొని పవన్ కళ్యాణ్ గారు ఎంతవరకు తగ్గి కూటమి నెగ్గించారో ప్రతి ఒక్కరికి తెలుసు. మరి ఈ సందర్భంగా ఖచ్చితంగా, ఎందుకంటే లోకేష్ గారి కష్టాన్ని మేము కాదనము, మీ ఆకాంక్షను తప్పనము. కానీ అలాగే మిమ్మల్ని ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని చేస్తే పవన్ కళ్యాణ్ గారిని ముఖ్యమంత్రిగా ప్రమోట్ చేయాలని చెప్పి మా కోరిక. ఒకవేళ అలా జరిగినప్పుడు ఒకవేళ చంద్రబాబు నాయుడు గారిని కేంద్ర స్థాయిలో, అంటే జాతీయ స్థాయి రాజకీయాలు చేసిన అనుభవం ఉన్న వ్యక్తి కాబట్టి ఆయన్ని కేంద్రానికి పంపించి కేంద్ర మంత్రిగా చేసి, అంటే ఇది ఒక విశ్వసనీయ సమాచార ప్రకారం జరుగుతోందని మాకు అనిపిస్తుంది. నిజంగా ఇలా జరిగితే కనుక ఖచ్చితంగా ఆహ్వానిస్తాం శ్రీనివాసరెడ్డి గారు. ఉప ముఖ్యమంత్రిగా లోకేష్ గారిని పెట్టుకుందాం, ముఖ్యమంత్రిగా పవన్ కళ్యాణ్ గారిని పెట్టుకుందాం, కేంద్ర మంత్రిగా చంద్రబాబు నాయుడు గారిని చూసుకుంటాం. మరి ఈ ప్రపోజల్కు మేము ఖచ్చితంగా యాక్సెప్ట్ చేస్తున్నాము. ఈ ప్రమోషన్స్ కూడా జరగాలని మనస్ఫూర్తిగా ఆహ్వానిస్తున్నాం. Thank you.